నమస్తే, welcome to aadhan marokonam. నేను kishore Kumar. పాయే ఒక్క దెబ్బతోటి ఐదు లక్షల ఓట్లు జగన్మోహన్ రెడ్డికి పాయే, గంగలో కలిసి పాయే. ఏం సలహాదారులను పెట్టుకున్నారు జగన్మోహన్ రెడ్డి? ఇలాంటి తలతెక్క పనులేంటి? మేం గడప గడప కానీ ఆ కార్యక్రమని ఈ కార్యక్రమని జగనన్న సురక్షని మన్నని మశానమని కాలికి బలపం కట్టుకొని జనాల్లో ప్రజల్లో తిరుగుతూ ఎంతో కొంత నాలుగు ఓట్లు తెచ్చుకుందామని ప్రయత్నం చేస్తుంటే నువ్వు ఒకే ఒక్క నిర్ణయంతో ఐదు లక్షల ఓట్లు గంప గుత్తగా పోగొట్టావు, మా నెత్తిన బండేశావు అని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు ఇప్పుడు తలడ పట్టు కూర్చున్నారు. అంత పని ఏం చేశాడు జగన్మోహన్ రెడ్డి అంటారా? ఎస్, చరిత్రలో ముఖ్యంగా సమీప చరిత్రలో జయలలిత తర్వాత జగన్మోహన్ రెడ్డి మాత్రమే అలాంటి కఠినమైనటువంటి నిర్ణయం తీసుకున్నాడు. ఆంధ్రప్రదేశ్లో గత ఇరవై ఆరు రోజులుగా సమ్మె చేస్తున్నటువంటి అంగన్వాడీ కార్మికుల మీద ఎస్మా చట్టాన్ని ప్రయోగించాడు. ఇది చాలా తీవ్రమైనటువంటి చట్టం, దాని పరిణామాలు కూడా చాలా దారుణంగా ఉండేటటువంటి అవకాశం ఉంది. సో ఈ దెబ్బతోటి ఖచ్చితంగా దాదాపు ఒక ఐదు లక్షల ఓట్లు గల్లంతవటం ఖాయం అని చెప్పేసి అయితే విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. అసలు నిజంగా దీనివల్ల అంత విపరిణామాలు ఉన్నాయా? అంగన్వాడీ సమస్య అంత తీవ్రమైందా? ఈరోజు ఎస్మా ప్రయోగించే స్థితికి ఎందుకు ఆంధ్రప్రదేశ్లో పరిస్థితి పరిణామాలు వచ్చాయి అనేటటువంటి అంశాన్ని, రేపు జరగబోయేటటువంటి పరిణామాలని నేను క్లుప్తంగా వివరించే ప్రయత్నం చేస్తాను ఈ వీడియోలో. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అట్ the same time మీరు కూడా అంగన్వాడీ కార్మికులకు, అంగన్వాడీ ఉద్యోగులకు మద్దతు తెలపాలనుకుంటే we stand with anganwadis అని చెప్పేసి కింద కామెంట్ రూపంలో మీ యొక్క అభిప్రాయాన్ని, మీ మద్దతును ఖచ్చితంగా తెలియజేయండి. ఇక నేను అసలు పాయింట్కి వస్తాను. ఎస్మా చట్టాన్ని ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి అంగన్వాడీల మీద ప్రయోగించాడు. ఈ చట్టం ప్రకారం ప్రస్తుతం లెక్కల్లో ఉన్నటువంటి దాదాపు లక్ష ఐదు వేల మంది అంగన్వాడీ కార్మికుల్ని ఒక్క కలంపోటుతో తీసి పక్కన పడేయొచ్చు. గుర్తుపెట్టుకొని మళ్ళీ చెప్తున్నాను, ఒక లక్ష ఐదు వేల మంది అంగన్వాడీ కార్మికుల్ని ఒకే ఒక్క కలంపోటుతోటి తీసి పక్కన పడేయొచ్చు. వాళ్ళ స్థానంలో కొత్త వాళ్ళని కూడా నియమించుకోవచ్చు. పైగా సమీప భవిష్యత్తులో ఇప్పుడు ప్రయోగించారు కాబట్టి మరొక ఆరు నెలల పాటు ఎలాంటి సమ్మెలు ఉద్యమాలు చేయడానికి వీలు లేకుండా కట్టుదిట్టంగా బిగించినట్లే. ఈ సమ్మె కాలంలో వాళ్ళ జీతం కూడా కట్ అయిపోయింది. ఎనిమిది వేల రూపాయలు మాత్రమే వాళ్ళ జీతంగా జమైనటువంటి పరిస్థితి. ఏమాత్రం వాళ్ళు నోరు మెదపడానికి వీల్లేదు. తొలగిస్తే కిక్కురు మనకుండా వెళ్ళిపోవాల్సిన పరిస్థితి తప్ప ఎదిరించేటటువంటి పరిస్థితులు కూడా లేవు అనేదైతే విస్పష్టంగా తెలుస్తుంది. అంత తీవ్రమైన తప్ప అంగన్వాడీలు ఏం చేశారు? ఎస్మా ప్రయోగించేటటువంటి విధంగా ఏది ఆ రోజు జయలలిత కూడా ఇదే విధంగా తమిళనాడు ఉద్యోగుల మీద ఎస్మా ప్రయోగించి ఒక్క కలంపోటుతో రెండు లక్షల మంది ఉద్యోగుల్ని పీకి పక్కన పెట్టేశారనమాట. సరే, ఆ తర్వాత హైకోర్టు వరకు వెళ్ళినా వాళ్ళు గెలుచుకోలేకపోయారు. సుప్రీంకోర్టు వరకు వెళ్ళి మాత్రమే సాధించుకున్నారు. ఈలోగా కొన్ని వందల వేల మంది అయితే గుండాగినటువంటి పరిస్థితి.
అలాంటి పరిస్థితి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో రాబోతోందా అంటే ఏమో, వచ్చినా సరే ఆశ్చర్యపోవక్కర్లేదు. ఎసెన్షియల్ సర్వీసెస్ మేనేజ్మెంట్ యాక్ట్ ఎస్మాని అత్యవసర సేవల కోసం మాత్రమే ప్రయోగిస్తుంటారు. మరి అంగన్వాడీలు అత్యవసర సేవకులు ఎలా అవుతారు? ఏదో డాక్టర్లో, మరో కార్మికులో, లేదంటే రవాణా శాఖ సిబ్బందో వాళ్ళు వీళ్ళు అంటే సరే అత్యవసరమైనటువంటి సేవలు అందిస్తారు కాబట్టి వాళ్ళు సమ్మె చేయడానికి వీల్లేదు అనుకోవచ్చు. అంగన్వాడీ కార్మికులు ఏ విధంగా అత్యవసర సర్వీసుల కిందకు వచ్చారు అంటే తీసుకొచ్చారు. వాళ్ళని తీసుకొస్తూ జీవో నంబర్ రెండు విడుదల చేసి మరీ ఎస్మా ప్రయోగించాం కాసుకోండి అని చెప్పేసి పెద్ద ఎత్తున దండయాత్ర దాడి చేసేటటువంటి ప్రయత్నం చేశారు. వాళ్ళ కోరిక ఏంటో తెలుసా? చాలా న్యాయమైన డిమాండ్. వాళ్ళు ఎందుకు ఉద్యమం చేస్తున్నారో తెలుసా? తమ నెరవేర్చినటువంటి డిమాండ్ల కోసం. జగన్మోహన్ రెడ్డి నేను అధికారంలోకి వస్తే పక్క రాష్ట్రం తెలంగాణ కన్నా వెయ్యి రూపాయలు అదనంగా ఎక్కువ జీతం ఇస్తానని చెప్పేసి హామీ ఇచ్చి వాళ్ళ ఓట్లు గంపగొత్తగా వేయించుకుని మరీ అధికారంలోకి వచ్చాడు. ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదయ్యా పెంచమేంటంటే వెయ్యి రూపాయలు పెంచి, ఏంటి పక్క రాష్ట్రం కన్నా వెయ్యి రూపాయలు అధికంగా ఇస్తానని చెప్పి తాను అధికారంలోకి వచ్చిన తర్వాత వెయ్యి రూపాయలు పెంచాడు. దానికి దీనికి చాలా తేడా ఉంది. పక్క రాష్ట్రంలో పదమూడు వేల ఆరు వందల రూపాయలు వాళ్ళకి జీతం వస్తుంది. ఇక్కడ chandrababu naidu ఆల్రెడీ నాలుగు వేల నుంచి ఏడు వేలు, ఏడు వేల నుంచి పదివేలు అని చెప్పేసి చేశాడు. ఈయన వచ్చిన తర్వాత ఒక పదకొండు వేలన్నర మాత్రమే చేసినటువంటి పరిస్థితి. అదేంటి పదమూడున్నర వేల కన్నా వెయ్యి రూపాయలు అంటే పద్నాలుగున్నర వేలు, రౌండ్ ఫిగర్ పదిహేను వేలు చేసిన సంతోషం. కానీ నువ్వు కేవలం వెయ్యి రూపాయలు పెంచి పక్క రాష్ట్రం కన్నా నేను ఎక్కువగా పెంచానని చెప్పేసి ఏ విధంగా చెప్తావు? నువ్వు ఇచ్చిన హామీ తెలంగాణ కన్నా ఎక్కువ చేస్తానని, అంతే తప్ప మాకేదో వెయ్యి రూపాయలు పెంచి ఉద్ధరిస్తామని కాదు, ఖచ్చితంగా అంతకన్నా ఎక్కువ ఇవ్వాల్సిందని చెప్పేసి గత కొన్ని సంవత్సరాలుగా వాళ్ళు పోరాడుతూనే ఉన్నారు. విధిలేని పరిస్థితుల్లో, గత్యంతరం లేని పరిస్థితుల్లో ఈయన అలాగూ రేపు దిగిపోతున్నాడని తెలుసుకున్న నేపథ్యంలో ఇప్పుడైనా పెంచుతాడేమో గట్టిగా ఒత్తిడి చేస్తానని చెప్పేసి వాళ్ళు సమ్మెకు దిగారు. అంతే. ఇక వాళ్ళ మీద బూతులు లగించుకుంటూ, రోజు సోషల్ మీడియాలో విపరీతమైన పోస్ట్ పెట్టుకుంటూ, తిడుతూ, అజ్జేస్తూ, ఇజ్జేస్తూ, పోలీసులను ప్రయోగిస్తూ, నానా హింసలు పెట్టి అయినా సరే లొంగలేదని ఈరోజు ఎస్మా చట్టాన్ని ప్రయోగించి లక్ష మందిని పీకేయటానికి సిద్ధపడిపోయాడు. కొత్త వాళ్ళు వచ్చినా సమ్మె చేయడానికి లేదు, ఉన్నవాళ్ళు ఉద్యోగాలు ఉంటాయో పోతాయో కూడా తెలియనటువంటి పరిస్థితి. మరి ఈ నేపథ్యంలో నేను చెప్పినటువంటి ఐదు లక్షల ఓట్లు ఎలా పోతాయనేది కూడా నేను క్లుప్తంగా వివరించే ప్రయత్నం చేస్తాను. అధికారిక లెక్కల ప్రకారం లక్ష ఐదు వేల మంది అంగన్వాడీ వర్కర్లు ఉంటారు. సో అనధికారిక లెక్కల ప్రకారం కాస్త ఎక్కువ ఉంటారు, లక్ష పాతిక వేల మంది అని కొన్ని లెక్కలు, లక్ష అరవై వేల మంది అని చెప్పేసి కొన్ని లెక్కలు కూడా ఉన్నాయి. సరే, మనం ప్రస్తుతం లక్ష ఐదు వేల మందికి లెక్కేసుకుందాం. ఈ లక్ష ఐదు వేల మంది మీద ఎస్మా ప్రయోగించి వీళ్ళు తీవ్ర ఆగ్రహంగా ఉన్నారు కాబట్టి వీళ్ళు చచ్చినా సరే రేపు ఎన్నికల్లో ఓటు వేసే పరిస్థితి ఉండదు.
వీళ్ళ కుటుంబాలు ఒక్కొక్కరికి ఇద్దరు ముగ్గురు చొప్పున వేసుకున్నా సరే అక్కడ మూడు నాలుగు లక్షలు అవుతాయి. ఇక వాళ్ళ మీద ఆధారపడి లేదంటే వాళ్ళు ప్రభావితం చేయగలిగినటువంటి బంధుగణం ఎవరైతే ఉందో ఇంకొక లక్షో లక్షన్నర వేసుకున్నా ఖచ్చితంగా నాలుగు నుంచి ఐదు లక్షల ఓట్లు వాళ్ళ చుట్టుపక్కలే వాళ్ళ చేతుల్లో ఉన్నటువంటి పరిస్థితి. వాళ్ళు, వాళ్ళ కుటుంబ సభ్యులు, వాళ్ళ బంధుగణం మొత్తం ప్రభావితం చూపే వాళ్ళందరూ లెక్కేసుకున్న తక్కువలో తక్కువ ఐదు లక్షల ఓట్లు వాళ్ళ చేతిలో ఉన్నాయి. ఈసారి గల్లంత అవటం ఖాయం అనేటటువంటి అంశం అయితే చాలా చాలా స్పష్టంగా తెలుస్తోంది. అయితే కథ ఇక్కడితోనే అయిపోలేదు. ప్రస్తుతం కేవలం అంగన్వాడీలు మాత్రమే సమ్మెలో లేరు, వాళ్ళతో పాటుగా మున్సిపల్ కార్మికులు కూడా సమ్మెలో ఉన్నారు. మీరు ఆంధ్రప్రదేశ్లో చాలా మున్సిపాలిటీలో చూసినట్లయితే చెత్త ఎక్కడికక్కడ పడిపోయి మురుగు కంపు కొట్టుకుంటూ వాసన కొట్టుకుంటూ సోషల్ మీడియాలో కూడా చాలామంది ఈ చెత్త ఏంటండి బాబు అని చెప్పేసి ఫోటోలు తీసి మరీ పెడుతున్నటువంటి దృశ్యాలు మీరు చాలా చూసే ఉంటారు. వాళ్ళు కూడా ఒక దాదాపు నలభై వేల మంది ఉంటారు. ఇప్పుడు అంగన్వాడీల మీద ప్రయోగించిన ఎస్మా రేపు వీళ్ళ మీద ప్రయోగించడని చెప్పేసి నమ్మకం ఏమన్నా ఉందా? గ్యారంటీ ఏమన్నా ఉందా? పోనీ అబ్బెబ్బే మీకు మాత్రం జీతాలు పెంచుతాం, అంగన్వాడీలకు మాత్రం జీతం పెంచుతాం, ఎస్మా ప్రయోగిస్తామన్నారు అనుకోండి, ఊరుకుంటారా? చేస్తే అందరినీ ఒకే రీతిని చూడాలి, అందరికీ ఒకే న్యాయం చేయాలి. మున్సిపల్ కార్మికుల వరకు ఒకలాగా, అంగన్వాడీల వరకు మరోలా చేయడానికి ఆస్కారం అవకాశం లేదు. కాబట్టి రేపు వాళ్ళు కూడా ప్రమాదకరమయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. వాళ్ళు వాళ్ళ కుటుంబాలు వాళ్ళ బంధకం కనుక్కుంటే ఒక లక్షన్నర రెండు లక్షలు వేసుకోవచ్చు. ఈ లిస్టులో ఇంకా వరుసగా ఎవరెవరు ఉన్నారంటే ఆ తర్వాత ఆశా కార్మికులు, విద్యుత్ అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ సిబ్బంది, విఆర్ఏలు, అదేవిధంగా పంచాయతీరాజులు ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ ఉద్యోగులు, దాంతోపాటుగా సర్వశిక్ష అభియాన్ ఉద్యోగులు, వీళ్ళంతా వరుసలో ఉన్నారు రేపు సమ్మె బాట పట్టడానికి, ఆందోళన చేయడానికి, నిరసన కార్యక్రమాలు తెలపడానికి. అంగన్వాడీలతో ప్రారంభమైంది మున్సిపల్ కార్మికుల వరకు చేరింది. అక్కడి నుంచి ఆశాలు, అవుట్సోర్సింగ్ విద్యుత్ కార్మికులు, విఆర్ఏలు, పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ ఉద్యోగులు, ఆ తర్వాత సర్వశిక్ష అభియాన్ ఉద్యోగులు, ఇంతవరకు వెళ్ళేటటువంటి ఆస్కారం అయితే కనిపిస్తుంది. ఈ లెక్క నేను చెప్పినటువంటి ఐదు లక్షలు కాదు, వీళ్ళంతా రంగంలోకి దిగితే ఈ లెక్క పది లక్షలకో పదిహేను లక్షలకో పాతిక లక్షలకు పోయినా సరే ఆశ్చర్యపోవాల్సిన అవసరం అయితే లేదు. సో ఒక్క నిర్ణయం ఎంత చేటు తీసుకొచ్చిందో చూశారు కదా. మరి ఆ సలహాదారులు ఎవరు? ఈ విధంగా సామాన్యమైనటువంటి ఉద్యోగుల మీద వాళ్ళ పొట్ట మీద కొట్టాల్సినటువంటి అవసరం ఏమొచ్చిందో, వాళ్ళు ఇచ్చే సలహాలు ఏంటో కూడా తెలియనటువంటి పరిస్థితి నెలకొందని చెప్పేసి భోరణ విలపిస్తున్నారు అంగన్వాడీలు. ఇక ఈ కథ ఎక్కడికి ముగింపుకు చేరుతుందంటే, దీన్ని గనక రేపటి రోజున ప్రతిపక్ష పార్టీలు గనక ఖచ్చితంగా అందుకోగలిగినట్లయితే, అందిపుచ్చుకోగలిగినట్లయితే, ఇప్పటికే నారా లోకేష్ వంటి వాళ్ళు వాళ్ళకి మద్దతు పలుకుతూ జగన్మోహన్ రెడ్డిని తూర్పారబడుతూ సోషల్ మీడియాలో కూడా పోస్టులు పెడుతున్నారు. తెలుగుదేశం పార్టీ అఫీషియల్గానే వాళ్ళకి మద్దతు పలికింది, జనసేన కూడా మద్దతు పలికింది. వీళ్ళు రేపటి రోజున ఎస్మా ప్రయోగానికి వ్యతిరేకంగా రంగంలోకి దిగి మేమున్నాం మీకెందుకు, ఆ పెంచే జీతాలేవో మేము పెంచుతాం, రేపు మేము అధికారంలోకి వస్తున్నాం కాబట్టి అని చెప్పేసి హామీ ఇవ్వగలిగినట్లయితే, మిగిలిన అసంతృప్త వర్గాలను కూడా మేమున్నాం, మేము రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత అందరికీ న్యాయం చేస్తామని చెప్పేసి వాళ్ళ పదం పదం వీళ్ళు కూడా కలిపినట్లయితే వాళ్ళతో పాటుగా ఖచ్చితంగా ఈ ఓట్ బ్యాంక్ మొత్తం ప్రతిపక్షాలకు మళ్ళీ అయ్యేటటువంటి ఆస్కారం అవకాశం అయితే చాలా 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 స్పష్టంగా కనిపిస్తుంది. మరి ఈ నేపథ్యంలో ప్రస్తుతం అంగన్వాడీలే కాకుండా మిగిలిన కార్మిక వర్గాలు కూడా సమ్మెబాట పట్టబోతున్నటువంటి నేపథ్యంలో అసలు ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది? ప్రభుత్వ పథకాలకు కూడా దూరమై కేవలం జీతం డబ్బులతోనే బతుకుతున్నటువంటి లాంటి సామాన్యమైనటువంటి ఉద్యోగుల మీద ప్రభుత్వం కన్నెర్ర చేయటం ఎంతవరకు న్యాయం అనేదైతే మీరు నాకు కామెంట్ రూపంలో తెలపండి. అలాగే వీళ్లకు మద్దతు పలకదలుచుకుంటే మీ మద్దతును కూడా కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. అంతకన్నా ముందు దయచేసి ఈ అంశాన్ని మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.